BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మిగనూరు కర్నూలు జిల్లా గాంధీజీ కలల కన్నా గ్రామ స్వరాజ్యానికి కృషి చేసింది గత జగన్ ప్రభుత్వమే వై రుద్రగౌడ. గాంధీజీ కలల కన్నా గ్రామ స్వరాజ్యానికి కృషి చేసిందని గత జగన్ ప్రభుత్వమేనని రాష్ట్ర వీరశైవ లింగాయత్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ వై రుద్రగౌడ పేర్కొన్నారు. వైఎస్ఆర్సీపీ ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పుట్టా రేణుక ఆదేశాల మేరకు జాతిపిత మహాత్మా గాంధీ జాతిని జయంతిని పురస్కరించుకుని పట్టణంలో గాంధీ సర్కిల్లో ఉన్న గాంధీ విగ్రహానికి వైఎస్ఆర్సీపీ నాయకులు, రాష్ట్ర వీరశైవ లింగాయత్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ వై రుద్రగౌడ పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా రాష్ట్ర వీరశైవ లింగాయత్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ వై రుద్రగౌడ మాట్లాడుతూ బాపూజీ సత్య అహింసల మార్గ జ్యోతి అని, స్వదేశీ ఉద్యమంతో బ్రిటిష్ వారిని వణికించిన దిశాలి అని, ఉప్పు సత్యాగ్రహంతో దండి యాత్రను దండయాత్రగా ముందుకు నడిపిన అధినేత జాతిపిత మహాత్మా గాంధీ అని అన్నారు. గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యానికి గత జగన్ ప్రభుత్వం కృషి చేసిందని, జగన్ ప్రవేశపెట్టిన సచివాలయ వ్యవస్థ ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా నిలుస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Nazeer Ahmed, పట్టణ అధికారుల ప్రతినిధి సునీల్ కుమార్, మాజీ రాష్ట్ర పాన్ నెట్ చైర్మన్ మాచాని వెంకటేష్, మాజీ టౌన్ బ్యాంక్ చైర్మన్ కొమ్మరాజు, కౌన్సిలర్లు Rajaratnam, dish Kesavareddy, Sudhakar, Venkatapuram Bajari, M K Sivaprasad, co option member Abbar, ఇన్ఛార్జీలు పాలా శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర వీరశైవ లింగాయత్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ వై రుద్రగౌడ.
పల్లెల్లో అధికారం అంతే పల్లెల్లోనే పల్లెల్లో పని అయ్యేదానికి ఒక అవకాశం కల్పించినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మనం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఇంకా పల్లెలు ఎంతో అభివృద్ధి రావాలని, గాంధీ గాంధీజీ ఆశయాలు కన్నటువంటి ఆశయాలన్నీ కూడా మనం సాధించాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అదే మాదిరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభిమానులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.